హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ టమోటో పచ్చడి. ఎక్కువగా మనం బీరకాయ పచ్చడి చేసుకుంటూ ఉంటాము. ఓసారి టమోటాను కూడా వేసి రెండిటి కాంబినేషన్లో ఓసారి పచ్చడి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా రెండు బీరకాయలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే పైన పొట్టు తీయటం లేదండి. ఆన్ చేసి ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్స్ మినపప్పును వేసి వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత పక్కకు తీసేసి అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసిన బీరకాయ ముక్కల్ని వేసి ఒక మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. బీరకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత ఇంకా దీనిలో కట్ చేసిన రెండు టమోటా కాయ ముక్కలను, పది పచ్చిమిరపకాయలను వేసి మగ్గనివ్వాలి. ఇవి ఇలా మగ్గుతున్నప్పుడే ఇంకా దీనిలో ఒక పిక్క చింతపండును కూడా వేసి మగ్గనివ్వండి. మనం టమోటా ముక్కలను వేసాం కాబట్టి పులుపు ఉంటుందండి, అందుకని చింతపండుని తక్కువగా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసేసేయండి. టమోటా ముక్కలు బీరకాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. మీరు కావాలంటే బీరకాయ పైన ఉండే పొట్టు తీసేసుకోవచ్చు. నేనైతే పొట్టుతోనే చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించిన మినపప్పు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఆరు వెల్లుల్లి రేకలను వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పోపుని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత బీరకాయ ముక్కలు టమోటా ముక్కల్ని చల్లారిన తర్వాత వాటిని కూడా వేసి కాస్త కొత్తిమీర తురుమును కూడా వేసి కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. బీరకాయ పచ్చడి చేసేటప్పుడు కాస్త బరగ్గానే ఉండాలండి, మెత్తగా ఉంటే బాగోదు. మీకు సమయం ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బరగ్గా ఉంటే మనకి రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీ దోశ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేసేద్దాం. పోపు గిన్నెలోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కట్ చేసిన రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కాస్త కరివేపాకు, కాస్త ఇంగువను వేసి వేయించాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో పచ్చడిని వేసి రెండు నిమిషాల పాటు అలా మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
మనం బీరకాయ పచ్చడి చేసేటప్పుడు మిక్సీలో బీరకాయ ముక్కల్ని టమోటా ముక్కల్ని వేసేటప్పుడు వాటర్ని వేయకండి. బీరకాయ ముక్కల్లోనూ టమోటా ముక్కల్లోనూ వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. వాటర్ వేస్తే మిక్సీ పట్టేటప్పుడు అది మీదకి చెదిరే అవకాశం ఉంటుంది. అంతేనండి, ఫంక్షన్లో వడ్డించే బీరకాయ పచ్చడి రెడీ. పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే రెండు మూడు రోజులు పాడవకుండా ఉంటుందండి. అంతేకాదు రైస్లోకి, ఇడ్లీ, దోశ వంటి వాటిల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్లో నేతి బీరకాయతో కూడా పచ్చడి చేశానండి. వీడియో ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.